Hi friends, welcome to my channel. భూమి కోసం శారద దీక్ష చేపడతానని భూమి కోసం మొక్కుకోవడంతో గగనిక లేదమ్మా, భూమి నా ప్రాణాన్ని కాపాడి తన ప్రాణాల్ని పోగొట్టుకునే స్థితికి తెచ్చుకుంది. అలాంటప్పుడు తన కోసం నేను ఈ మాత్రం చేయలేనా అని చెప్పి గగన్ అనగానే వెంటనే పూజారి గారి వచ్చి ఆ అమ్మవారి ఆజ్ఞతో ఆ శివుడికి మొక్కి దీక్ష చేపడితే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పడంతో అమ్మవారిగా దీక్ష పట్టి అపూర్వ భరతం పట్టి గగనిక తనని తీసుకొచ్చి నిప్పుల కుండలో పడివేయగానే ఒక్కసారిగా షాక్ అయిపోయింది అపూర్వ. భూమి స్పృహలోనికి వస్తుందా మరి? నిజంగా డాక్టర్ గారు గుండెకు దగ్గరగా బుల్లెట్ దిగిందని చెప్పారు కదా! ఆ ప్రమాదం నుంచి నిజంగా గగన్ చేసిన పూజ వల్ల భూమి బయటపడితే మరి గగన్‌కి తన మీద ప్రేమ ఉందని భూమి నమ్మబోతుందా? అపూర్వకు అసలు అలా ఎందుకు అనిపించింది? దీక్ష చేపట్టిన గగన్ నేరుగా భూమి అపూర్వ దగ్గరికి వచ్చి తనని లాక్కొచ్చి మరీ నిప్పుల గుండంలో పడేసినట్టు అపూర్వ ఎందుకు అలా భ్రమపడింది? అసలేం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక పూర్తి వీడియోనైతే చూసి నా ఛానల్‌ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ముంబై నుంచి కార్డియాలజిస్ట్ అయిన స్పెషలిస్ట్ డాక్టర్‌ని తీసుకొని వస్తాడు కదా శరత్చంద్ర. ఆయన రాగానే అపూర్వ ఈ విధంగా ఫోన్ చేస్తూ ఉంటుంది అప్పటికే శరత్చంద్రకు. కానీ శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎందుకంటే ఆ స్పెషలిస్ట్‌కి అపూర్వ భూమిని చూపిస్తే ఎక్కడ తను బయటపడుతుందో ప్రాణాలతో, ఇవాళ కాకపోతే రేపైనా తన తల్లిని చంపినందుకు మా బావ చేత నన్ను మెడపట్టి బయటకు గెట్టేస్తుందేమో అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది కదా! ఇక అపూర్వ మాత్రం ఎలాగైనా డాక్టర్‌ని రాకుండా అయితే ఆపలేకపోయింది. కానీ ఏదో ఒక రకంగా భూమికి ట్రీట్మెంట్ చేయకుండా ఉండాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ ఇక రావడం, శారద అలాగే పూర్ణి, గగన్ ఇంకా అందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి భూమి ప్రాణాలను ఎలాగైనా నిలబెట్టమని అడుగుతూ ఉంటారు. మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి డాక్టర్ గారు లోపలికి వెళ్తారు. దేవుడి మీద భారం వేసి శారద అలాగే పూర్ణి దేవుడికి ప్రార్థిస్తూ ఉంటారు. భూమి ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయాలనుకునే అమ్మాయి కాదు. భూమికి ఎందుకు ఇలా జరుగుతుంది? భూమి ఎట్టి పరిస్థితిలో తన ప్రాణాలు పోకూడదు. నువ్వే ఉన్నావని అనుకుంటున్నాను అని ఈ విధంగా దేవుడికి ప్రార్థిస్తూ ఉండగా లోపల నుంచి డాక్టర్ అంతా కూడా ట్రీట్మెంట్ చేసి బయటకు వచ్చేస్తారు. ఎలా ఉంది భూమికి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే డాక్టర్ వెంటనే నా వల్ల కావట్లేదు. ఆ అమ్మాయి గుండెకు దగ్గరగా బుల్లెట్ ఉంది. ఆ బుల్లెట్ తీస్తే గుండెకి ఏమైనా హాని జరిగి తన ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. మరి మీరు ఏమన్నా తను ఇంకో గంట రెండు గంటలో బ్రతుకుతుంది, కానీ ఆ ప్రాణం కూడా తీసిన వాళ్ళం అవుతాం అని చెప్పి అనగానే, అయ్యో అదేంటి సార్ మీరే అలా అంటే ఎలా అని చెప్పేసి గగన్ అలాగే శరత్చంద్ర డాక్టర్ని అడుగుతూ ఉంటారు. మీరే అలా అంటే ఎలా సార్ అని అడుగుతూ ఉంటే, మా ప్రయత్నం మేము చేస్తాం, తర్వాత దేవుడి నిర్ణయం, పదండి అని చెప్పి లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ అంతా కూడా చేస్తారు. ఇకపోతే శారద చాలా బాధపడుతూ గుడికి వెళ్తుంది. పూర్ణి కూడా అమ్మ నేను కూడా వస్తానని చెప్పి ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. వెంటనే తను నేల మీద పడుకొని కొరువి దండాలు పెడుతూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. తన తలకి గాయమైనా కూడా పట్టించుకోకుండా అలానే కురువు దండాలు పెట్టుకుంటూ ఇక నమస్కారం చేసుకుంటూ భూమికి ఏం జరగకూడదని అనుకుంటూ ఉంటుంది కదా. తను చేసే ప్రయత్నం వృధా కాకుండా ఉండాలని పూర్ణి కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. గగనిక హాస్పిటల్ అంతా కూడా తిరుగుతాడు. ఎక్కడ కూడా శారద పూర్ణి కనిపించరు. ఇద్దరి కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఎక్కడ చూసినా కనిపించకపోవడంతో అమ్మ అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు. వెంటనే ఇక పూర్ణికి ఫోన్ చేయడంతో ఏంటన్నయ్య అనగానే ఎక్కడికి వెళ్ళారు పూర్ణి అని అంటూ ఉండగా, అమ్మని తీసుకొని గుడికి వచ్చాను, అమ్మ భూమి కోసం మొక్కుకుంటానంటే అనగానే సరే ఎక్కడ అని చెప్పి అనగానే గగన్ కూడా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అప్పటికి శారద పూర్ణి ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఏంటమ్మా భూమికి ఇలా జరిగింది, నీకు అవమానం జరగకుండా కాపాడి ఇంటికి తీసుకొస్తుంది అనే లోపు తన ప్రాణాల మీదకి తీసుకొచ్చుకుంది. అసలు భూమి ఎవరో మనకు తెలీదు, ఎక్కడి నుంచో వచ్చింది, మన ప్రాణాలకు తన ప్రాణాలను అడ్డు వేస్తూ ఉంది. ఎందుకమ్మా దేవుడు భూమికి అన్యాయం చేస్తాడా, భూమిని తీసుకొని వెళ్ళిపోతాడా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, పూర్ణి అలా మాట్లాడకమ్మా, భూమికి ఏం కాదు, భూమి నవ్వుకుంటూ తిరిగి వస్తుంది చూస్తూ ఉండు అనగానే, అవునమ్మా అదే జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పి పూర్ణి కూడా అంటూ ఉంటుంది కదా. వెంటనే గుడికి పరిగెత్తుకుంటూ గగన్ వస్తాడు. ఏంటమ్మా ఇదంతా ఏమైంది అని అడుగుతూ ఉంటే, అన్నయ్య అది భూమి కోసం అమ్మ మొక్కుకుందని చెప్పాను కదా అనగానే, అవును దేవుడి మీద భారం వేసి అంతా ఆయనకే వదిలేయాలని నేను అనట్లేదు, కానీ ఆ దేవుడు లాంటి డాక్టరే భూమిని బ్రతికించలేరా? ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటే మాత్రం భూమి బ్రతుకుతుందా అనగానే, లేదన్నయ్య అమ్మ ఆ భూమి కోసం మొక్కుకుంది కదా, ఖచ్చితంగా మొక్కు నెరవేర్చుకున్న తర్వాతే వస్తుంది అనగానే, వెంటనే పూజారి గారు కూడా వచ్చి, అవును బాబు మొక్కుకున్న తర్వాత ఆ మొక్కు తీర్చకుండా వెళ్ళడం మంచిది కాదు అని అంటూ ఉంటే, సరే ఆ మొక్కు నేను తీర్చుతాను అని గగన్ అంటూ ఉంటే, అదేంటన్నయ్య దేవుడంటే నీకు నమ్మకం అని అంటూ ఉంటే, దేవుడంటే నాకు నమ్మకం అని నేను అనట్లేదు, కానీ దేవుడంటే నాకు ఇష్టం అని కూడా నేను చెప్పట్లేదు, కానీ దేవుడు ఎలాగైనా భూమిని కాపాడాలని మీరు కోరుకొని మొక్కుకున్నారు. నేను మాత్రం దేవుణ్ణి భూమిని కాపాడమని అడగట్లేదు, కానీ తన ప్రాణాలు నా వల్ల పోయాయన్న బాధతో తనకి మీ వల్ల నేను దీక్ష పట్టి కోరిక నెరవేర్చుతాను. ఎందుకంటే నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేసింది కాబట్టి అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే పూజారి గారు అమ్మవారి ఆజ్ఞతో వెంటనే శివుడికి మొక్కుకొని దీక్ష చేపడితే ఖచ్చితంగా మీరు అనుకున్న మొక్కు నెరవేరుతుంది అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి గగనిక అమ్మవారికి అవతారంలో శివుడికి మొక్కుకొని దీక్ష చేపట్టి నిప్పుల గుండం చుట్టూ తిరుగుతూ ఉంటాడు. దేవతని తల మీద పెట్టుకొని గుడి అంతా కూడా తిరుగుతూ ఉంటాడు. పూర్ణి అలాగే శారద ఇద్దరు కూడా దేవుడికి మొక్కుకుంటూ తిరుగుతూ ఉంటారు. లోపల డాక్టర్ భూమికి అన్ని కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే శరత్చంద్ర బయట ఉండి చాలా కంగారు పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అమ్మ భూమి, నీకేం కాదు, నువ్వు నవ్వుకుంటూ నాన్న అని తిరిగొస్తావమ్మా అని ఈ విధంగా శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. గుడిలో జరుగుతుందంట అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని జరిగేదంతా కూడా చూస్తూ ఉంటారు. ఏది ఏమైనా గగన్ చేత ఈ పూజను, ఈ దీక్షను ఆపేయాలి అనే ప్లాన్ చేస్తూ ఉంటారు. అమ్మవారి అవతారం ఎత్తి ఇక శివుడి పూజతో దీక్షతో ఖచ్చితంగా కోరిక నెరవేరాలని చెప్పి నిప్పుల గుండం చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా. నిప్పుల గుండం వైపు వెళ్తూ అక్కడే ఉన్న అపూర్వ చెయ్యి లాక్కొచ్చే నిప్పుల గుండంలో పడేయడంతో ఒక్కసారిగా తను అమ్మ అయ్యా అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటుంది. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా దీక్ష చేపట్టిన గగన్ వల్ల, పూజ వల్ల దేవుడు కనికరంతో భూమి నిజంగా స్పృహలోనికి వచ్చి తన ప్రాణాలని నిలబెట్టుకో నిలబెట్టిన వాడవుతాడా గగన్? అసలు అపూర్వ ఎందుకు భ్రమపడింది? తప్పు చేయకపోతే ఇదే కదా. అందుకే తప్పు చేసిన అపూర్వకు గగనిక నేరుగా తన దగ్గరికి వచ్చి తనని లాక్కొచ్చి మంటల్లో వేసినట్లుగా భ్రమపడిందా?